పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, ఈ రోజున మన అందరము కూడా ప్రభు యేసు క్రీస్తు శరీర రక్తముల మహోత్సవమును జరుపుకొనుచున్నాము. ఆయన యొక్క మరణం ద్వారా మనకు జీవం వచ్చింది. ఆయన యొక్క మరణం ద్వారా మనం ఈరోజు బ్రతికి ఉన్నాము. ప్రియులారా, దేవుని యొక్క ఈ యొక్క శరీరమే మనకు జీవనాధారము. అందుకే తల్లి శ్రీసభ ఈరోజు మూడు పఠనాలను కూడా మనకు ఇస్తూ, ఈ మూడు పఠనాలు కూడా ఒక పఠనము ఇంకొక పఠనంతో కనెక్షన్ చేయబడి ప్రభుల వారి యొక్క నిజ సత్య ఆ నిబంధన యొక్క ఆ యొక్క ప్రేమను ఈ యొక్క మూడు పఠనాల ద్వారా మనకు తెలియజేస్తున్నాయి. మనము ముఖ్యముగా ఈ యొక్క దివ్య సప్రసాదం, యేసు ప్రభుల వారి యొక్క శరీర రక్తముల పండుగ అనగానే మనకు గుర్తుకు రావాల్సింది, మనము జ్ఞప్తికి పెట్టుకోవాల్సింది, మనలో మనము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆ శరీరం, ఆ రక్తం, ఆయన ఆయన జీవితం నీ కోసం, నా కోసం, మన అందరి కోసం కూడా నలగబడింది. ఆ శరీరం త్రుంచబడింది. ఆ శరీరం, ఆ రక్తం దారాలుగా ప్రవహింపబడింది అని మనకు ఈ పండుగ రోజున ముఖ్యంగా మనం ఎప్పుడైతే దివ్య బలి పూజలో పాల్గొని ఆయనను గుర్తు చేసుకుంటూ ఉంటామో ప్రతి క్షణం కూడా ఆయన యొక్క జనన మరణ పునరుత్థానాలు మనకు గుర్తుకు రావాలి. అందుకే తల్లి శ్రీసభ ఏమంటదంటే, ఆ శ్రీసభ ఆ శ్రీసభ కేవలం ఈ యొక్క దివ్య బలి పూజ ద్వారానే పునరుద్ధరించుకుంటుంది. చూడండి, తల్లి శ్రీసభ ఏ విధంగా దివ్య బలి పూజకు ప్రాముఖ్యత ఇస్తుందో. అందుకే మనకున్నటువంటి దివ్య సంస్కారాలు, ముఖ్యముగా జ్ఞానస్నానము, ధృవీకరణ సంస్కారాల తరువాత దివ్య సప్రసాదం, ఇది చాలా ముఖ్యమైనది. ఆ యొక్క దివ్య సప్రసాదం త్రుంచబడింది కాబట్టే వాటిని స్వీకరిస్తున్నటువంటి మనము ఆ యొక్క త్యాగమయ ప్రేమలో ఏకమవుతున్నాము.
అది నిజమైనటువంటి సప్రసాదంలో ఆ యొక్క క్రీస్తు శరీర ఆ రక్తాలలో ఉన్నటువంటి మాధుర్యం. అందుకే ప్రియులారా, ఈ మూడు పట్టణాలు కూడా ఆ కనెక్షన్ చేయబడి ఉన్నాయి. అది ఏ విధంగా అంటే, ఇక్కడ మొదటి పట్టణంలో ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వరకు మనం చదువుకుంటే మెల్కెసెదెకు గురించి మనము చదువుకుంటాం. ఇక్కడ ఈ రాజు మిస్టీరియస్ అన్నమాట. ఆయన గురించి ఎక్కడ కూడా వివరాలు లేవు. ఆయన తల్లిదండ్రులు ఉన్నారా, బంధువులు ఉన్నారా, ఇంకా తోబుట్టువులు ఉన్నారా, ఆయన ఎక్కడైనా ఏ దేశానైనా పరిపాలిస్తూ ఉన్నాడా, ఎన్ని రాజ్యాలు ఆయన కింద ఉన్నాయి అని చెప్పేసి ఇటువంటి వివరాలు మనకి ఏమీ కూడా తెలియవు తెలియవు కానీ ఈ యొక్క రాజు రాబోతున్నటువంటి మహా గొప్ప రాజు అయినటువంటి క్రీస్తు శరీర రక్తాల గురించి ఈ మొదటి పట్టణంలోనే చెప్తున్నాడు మనకు. అది చదువుకుందాం మనందరం కూడా. ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్ష సారాయమును కొని వచ్చెను. చూడండి, ఏమేం తెచ్చాడండి? రొట్టెను ద్రాక్ష సారాయమును. ఈ రెండు కూడా యేసుక్రీస్తు శరీర రక్తాలకు సూచన. మొదటి పట్టణంలో ఆదిలోనే తెలుపబడింది ఈ యొక్క రొట్టె, ఈ యొక్క శరీర రక్తాల గురించి ఆదిలోనే మెల్కీసెదెకు ద్వారా తెలుపబడ్డాయి. ఆయన మీకు తర్వాత వచ్చి మీకు అర్పణగా గైకొంటాడు అని చెప్పేసి ఇది మనము గుర్తుకు తెచ్చుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే మెల్కీసెదెకు అబ్రహామును అబ్రామ్ అబ్రాహామును కలిసిన తర్వాతైనా అబ్రహాము అయ్యిండు. అబ్రామ్ అబ్రహాముగా మారి జాతులకు ఆయన తండ్రి అయ్యిండు. అదేవిధంగా యాకోబు ఇజ్రాయేలుగా మారి గొప్ప రాజ్యంగా తయారయ్యింది. ఈ విధంగా మెల్కీసెదెకు రాజు వలన అబ్రహాం పొందినటువంటి ఈ పేరు ద్వారా మహా గొప్ప రాజ్యం ఏర్పడింది. ఆ రాజ్యములోనే ఆ ఒక గొప్ప మహానాయకుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు ఎవరైనా వస్తారు అని చెప్పి ఈ రొట్టె ఆ ద్రాక్షరసం ద్వారా మనకు మొదటి పఠనము ద్వారా మెల్కీసెదెకు మనకు వివరంగా మనకు చెబుతున్నాడు.
దీనిని మనము ఆ ధ్యానిస్తే అన్ని కూడా ఇక్కడే ఉన్నాయండి. ఏదో తల్లి శ్రీసభ ఆ ఏదో ఉంచదు, మొదటి పట్టణం కానీ రెండో పట్టణం కానీ మూడో పట్టణాన్ని ఏదో తమాషకు ఉంచదండి. ఒక్కదానికి ఒకరికి లింక్ ఉంటుంది, లింక్ లేనిదే ఇక్కడ పట్టణాలు ఉండవండి. అందుకే చూడండి, అప్పుడే తెలుపబడింది, మీకోసము విరగబడును, మీకోసము త్రుంచబడును అని చెప్పేసి. అందుకే ప్రియులారా, ఈ యొక్క ఆ పట్టణాలను మనము ఇంకా ధ్యానిస్తే ముందు ముందుగా సర్వోన్నతుడైన భూమ్యాకాశము సృష్టించిన భగవంతుడు అబ్రహామును ఆశీర్వదించునుగాక. శత్రువును నీ వశం చేసిన సర్వోన్నతుడగు భగవంతుడు స్తుతింపబడునుగాక. అప్పుడు అబ్రహాము అతనికి తన సమస్తములో పదియవ వంతును అప్పగించెను. ఆ అక్కడ ఏమిచ్చాడండి? పదవ వంతు అంటే దశమ భాగము. ప్రియులారా, దశమ భాగము అంటే నెగటివ్గా అర్థం చేసుకోమాకండి. అంటే ఈ ప్రస్తుత కాలంలో అది బాగా ఫుల్గా నెగిటివ్ అయిపోయిందండి. ప్రజల యొక్క రక్తాన్ని పీల్చేస్తున్నారు ఈ దశమ భాగం అని చెప్పేసి. దశమ భాగము అంటే పాత నిబంధనలో దాన్ని క్లుప్తంగా వివరించాలంటే అక్కడ ఆ ఇజ్రాయేల్ దేశంలో పన్నెండు తెగలు ఉండేవి. ఆ పన్నెండు తెగలలో ఒక తెగ లేవీయులు మాత్రము ప్రత్యేకింపబడినటువంటి వారు. అంటే వీరే పూజలు అర్పించేవాళ్ళు, వీరే అర్పణలు అర్పించేవాళ్ళు. ఇటువంటి ఈ తెగకు మిగిలినటువంటి తెగలు ఏం చేయాలంటే నెలసరి పాటున వారికి సహాయం చేస్తూ ఉండాలి. అక్కడ డబ్బు ఇన్వాల్వ్ కాదండి. ఇక్కడ దశమ భాగము అంటే పాత నిబంధనలో రెండు గుర్తుకు రావాలి. ఒకటి ఆహారం. ఆహారం అంటే ధాన్యము, జంతువులు, మిగతావి అన్నీ కూడా ఈ లేవి తెగకు చెందిన వారికి మిగతా తెగవారు ఇచ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే వీళ్ళు పనికి వెళ్ళరు, ఎప్పుడు కూడా ఆ దేవునికి అంటి పెట్టుకొని ఉంటారు, ఆ యొక్క ఆశ్రమంలో ఉంటారు. కాబట్టి వీరిని ఎవరు పోషించాలండి? మిగతా వారు పోషించాలి. అందుకే అప్పుడు వారిలో ఉన్నటువంటి సగ భాగము వీరికి ఇచ్చేవారు. ఒకటి ఆహారం అయితే, రెండవది వస్తువులు, ఇంటి సామాగ్రి, ముడి పదార్థాలు, ఇలాంటివన్నీ కూడా వీళ్లకు ఇచ్చేవాళ్ళు అన్నమాట. అర్థమవుతుందండి? ఇది దశమ భాగం యొక్క వివరణ. ఈ పాటి కాలంలో విశ్వాసుల జేబులో ఉన్నట్టు అన్నీ కూడా తీసేసుకుంటున్నారండి. అది తప్పు. ఇది దశమ భాగం అంటే అది అదే అబ్రహాం గారు మెల్కీసెదెకుకు ఇచ్చాడు. ఆ దశమ భాగం గురించే మొదటి పఠనంలో ఉంది. ఆ విధంగా ఈ యొక్క మొదటి పఠనము మెల్కీసెదెకు ద్వారా ఏం తెలియబడుతుందంటే, ఇదిగో ఈ రొట్టె, ఈ ద్రాక్ష రసము క్రీస్తుకు సూచన అని చెప్పేసి. అందుకే ఆ ఇక్కడ ఎక్కడ లేదండి డబ్బు ప్రస్తావన, ఇది కేవలము ఆహారం వస్తువుల ప్రస్తావన మాత్రమే. ధ్యానించాలి, తెలుసుకోవాలి. అడుగుతానే ఇచ్చేయడం కాదు మొత్తం. అడుగుతానే అమ్మ దేవుడు ఏమైనా చేస్తాడేమోనండి అందుకే అంత ఇచ్చేస్తున్నామంటే అది పొరపాటు అండి, అది మూర్ఖత్వం అండి. దశమ భాగం యొక్క బ్యాక్గ్రౌండ్ ఇది. అందుకే మెల్కీసెదెకుకు ఇవ్వడం జరిగింది. అదో ఈ యొక్క రొట్టె, ఈ యొక్క ద్రాక్ష రసము అదే మళ్ళీ మనము రెండో పఠనంలోకి తీసుకెళ్తే అక్కడ పునీత పౌలు గారు ఏమంటున్నారండి, ఆ మొదటి కొరింథీ పదకొండు ఇరవై మూడు చదువుకుందాం. ఏలైనా నేను మీకు అందించిన ఉపదేశము నేను ప్రభువు నుండియే పొంది తిని, తాను అప్పగింపబడిన రాత్రి ప్రభువు రొట్టెను తీసుకొని. ఆ చూడండి, నేను ప్రభువు నుండియే పొంది తినే. ఏందమ్మా పొందింది ఆయన? ఆ దీనిని ఏ విధంగా వివరించాలో, దీనిని ఏ విధంగా ఇతరులకు కనపరచాలో, ఏ విధంగా బోధించాలో, ఈ యొక్క రొట్టెను ఏ విధంగా విరచాలో, ఏ విధంగా విరవబడిందో, ఎవరి కోసం అంకితం చేయబడిందో, ఎందుకు ఇది స్థాపింపబడిందో నేను ఆయన దగ్గర నుంచే తెలుసుకున్నాను. ఆయన నాకు నేర్పించాడు, ఆయన దీనికి మూల కారణము అని చెప్పేసి పునీత పౌలు గారు ఈ యొక్క రొట్టె ద్రాక్ష రసముల గురించి తెలియజేస్తున్నాడు. కనెక్షన్ దొరుకుతుందండి. ఆ మొదటి పఠనము, రెండవ పఠ రెండవ పఠనంలో కూడా పునీత పౌలు గారు కూడా అదే అంటున్నారు. ఇంకా ముందు ముందుగా మనం చదువుకుంటే అదే అధ్యాయంలో ఇరవై ఆరో వచనము, కనుక ఈ రొట్టెను భుజించునప్పుడెల్లా, ఈ పాత్ర నుండి పానం చేయనప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు మీరు ఆయన మరణమును ప్రకటింతురు ప్రకటింతురు ఆ ప్రకటింతురు. ఇంకా ఇరవై ఐదు చదువుకుంటే, ఈ పాత్ర నా రక్తములో నైనా నూతన నిబంధన, దీనిని మీరు పానం చేయునప్పుడల్లా జ్ఞాపకార్థం చేయుడు. ఇది నూతన నిబంధన. ఇది పాత నిబంధన ఏంటంటే, పాత నిబంధనలు ఏం జరిగేదంటే జంతువులు అన్నిటిని కూడా చంపేసి ఆ రక్తమును చేతులతో ఇతరుల మీద చల్లేవాళ్ళు అనమాట. అది పాత నిబంధన యొక్క భావన. కొత్త నిబంధనకు వస్తే సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారే ఆయన రక్తాన్ని అందరి కోసము చల్లాడు, అందరి కోసము అర్పించాడు. ఒకే ఒక దేవుడు ఒకే ఒకేసారిగా చనిపోయి మన అందరికీ కూడా రక్షణను కల్పించినటువంటి క్రీస్తు ప్రభుల వారు ఒక్కరే. అర్థం? ఇది నూతన నిబంధన. పాత నిబంధనలో జంతువుల రక్తము చిలకింపబడింది. కొత్త నిబంధనలో, నూతన నిబంధనలో సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ పండుగనే ఈరోజు మనము జరుపుకొనుచున్నాము. ఆ పవిత్రమైనటువంటి బలే దివ్య బలి పూజ. ఆ బలే దివ్య పూజ, అదే కృతజ్ఞార్చన పూజ. ఇది కథోలిక క్రైస్తవులుగా నీవు నేను మనందరం కూడా ఎంత మాధుర్యం ఉందని మీకు తెలియనా? దీనిలో ఇది నిజమైనటువంటి క్రీస్తేనని మీకు తెలియనా? అందుకే మీ అందరితో కూడా మెక్సికోలో మెక్సికోలో జరిగినటువంటి ఒక నిజ సంఘటనను మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. అది అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఆరులో జరిగినటువంటి సంఘటన. ఆ గురువులు లియోపార్డ్ అన్నటువంటి గురువులు దివ్య పూజను సమర్పించి ఒక సిస్టర్ గారికి ఆ పిక్స్లో యేసు ప్రభు వారి యొక్క అప్పాన్ని, పవిత్రీకరణ చేసినటువంటి అప్పాన్ని ఆ పిక్స్లో ఉంచుతారనమాట. ఈ పిక్స్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తారంటే, ఎవరైనా అనారోగ్యంతో బాగా లేనప్పుడు వారి ఇంటికి వెళ్ళి సప్రసాదాన్ని ఇచ్చుటకు దీనిని ఉపయోగిస్తారనమాట. దానిని ఉపయోగిస్తారు. అందుకే ఫాదర్ గారు ఏం చేస్తారంటే ఆ పిక్స్లో ఆ అప్పాలను ఉంచి ఆ కార్పొరలతో కప్పేసి అమ్మగారికి ఇస్తారనమాట. అమ్మగారు తీసుకెళ్ళి వారికి ఈ యొక్క సప్రసాదాన్ని ఇచ్చేలోపే ఆ అప్పము, ఆ తెల్లని గుడ్డ, ఆ కార్పొరల్ మొత్తం కూడా రక్తంలో మారిపోద్ది అనమాట. ఇది జరిగినటువంటి సంఘటన ప్రియులారా. అప్పుడు ఇది ఏందయ్యా ఇక్కడ రక్తం ఉందని చెప్పేసి సిస్టర్ గారు లియోపార్డ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, ఫాదర్ ఇలా జరిగిందని చెప్తే, ఆనాటి కాలంలో రెండు వేల ఆరులో ఉన్నటువంటి ఆ పరిశోధకుల చేత పరిశోధింపబడిన తరువాత ఇది ఏమని రుజువు చేయబడిందంటే, అది ఆ రక్తము ఏబి బ్లడ్ గ్రూపులను కలిగి ఉందంటండి. అంటే సజీవ రక్తము ఏంటంటే యేసుక్రీస్తు వాళ్ళ వారి యొక్క శరీరం, ఆ రక్తం.
ఇది మనం గుర్తించలేకపోతున్నాం. అందుకే ఒక్కసారి మనము పెట్టినటువంటి ఆ అప్పము ఒక్కసారిగా పవిత్రీకరణ గావించిన తర్వాత, అదే కాన్సక్రేషన్ అయిపోయిన తర్వాత అక్కడ జీవించేది నార్మల్ గోధుమ అప్పము కాదు, నార్మల్ ఆ ద్రాక్షరసం కాదు. అక్కడ అవి మారేవి ఏమిటంటే యేసుక్రీస్తు శరీర రక్తాలు. అందుకే దివ్య బలి పూజలో మనము అతి పవిత్రంగా మనం పాల్గొనాలి. దివ్య బలి పూజను మనం ఎక్కిరించకూడదు. దివ్య బలి పూజను మనం ఎప్పుడు కూడా ఎగతాళి చేయకూడదు. దివ్య బలి పూజ అంటే మనం ఎప్పుడు కూడా చులకనగా చూడకూడదు. ఈ విధంగా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి ఈ రోజుకి కూడా. ఎందుకంటే అక్కడ జీవించేది, అక్కడ నివసించేది, అక్కడ నివాసం ఉండేది గోధుమలు కాదు, ద్రాక్ష పండ్లు కాదు, సజీవమైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారని మనం గుర్తించాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే ఇది చాలా మాధుర్యమైనది, మధురమైనది దివ్య బలి పూజ, దివ్య సప్రసాదం. అందుకే తల్లి శ్రీసభ ఏమన్నదండి? శ్రీసభ శ్రీసభగా పునరుద్ధరించుకుంటుంది అంటే అది కేవలం దివ్య బలి పూజ ద్వారానే. అందుకే ఒక పునీతుడు ఈ విధంగా అంటాడండి ఆ దివ్య బలి పూజ గురించి ఏమంటారంటే, దివ్య బలి పూజ నా జీవితంలో లేకపోతే నేను లేను అని చెప్పేసి. అదేవిధంగా పునీత థామస్ అక్వైనస్ గారి కూడా ఈ విధంగా అంటారు, దివ్య సప్రసాదం మానవ మాతృణ్ణి దేవుడిగా మార్చగలుగుతుంది. అదే ఆ దివ్య సంస్కార యథార్థ ప్రభావం. దివ్య సప్రసాదం మానవ మాతృణ్ణి దేవుడిగా మార్చగలుగుతుందంట. దివ్య సప్రసాదం చూడండి ఎంత శక్తి ఉందో ఈ సప్రసాదంలో. అదే పండుగని ఈరోజు మనం జరుపుకొనుచున్నాం. మానవ మాతృగునిగా కాక దేవునిగా మారుస్తుంది దేవుని యొక్క ఈ యొక్క శరీర రక్తాలు. అదేవిధంగా పునీత జాన్ మరియ వియాని గారు కూడా ఈ విధంగా అంటారండి, దివ్య సప్రసాదం స్వీకరించకపోవటం అంటే నీటి చలమ చెంతనే ఉండి కూడా దాహంతో మరణించడం లాంటిదంట. అంటే దాహంతో ఉన్నటువంటి మనము నువ్వు నీటి దగ్గర ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎంతగా స్వీకరించకపోతామో చనిపోతాం కదండి. ఆ విధంగా మనము దాహంతో మరణించటము అని చెప్పేసి పునీత జాన్ మరియ వియాన్ని గారు అంటున్నారు. చూడు, వారికి ఎంత అనుభవం లేకపోతే ఈ యొక్క ఉజ్జీవమైనటువంటి మాటలను వారు చెబుతారు మనకు. అంత ఉజ్జీవ సాక్ష్యంని మనం కూడా కట్టుకొని ఉండాలి అంటే, కట్టుకోవాలంటే ఆ దివ్య బలి పూజల్లో నీవు పవిత్రంగా పాల్గొనాలి. ఈ యొక్క దివ్య సంస్కారాన్ని నువ్వు అంగీకరించాలి. తల్లి శ్రీసభ దీనిని ఉంచింది ఏదో ఆషామాషకు కాదండి. తల్లి శ్రీసభ నీకు ప్రతిరోజు కూడా దివ్య పూజను అర్పించు అని చెప్పేది ఏదో మీ యొక్క సమయమును తీసివేయుటకు కాదు, మీకు ఒక భారంగా ఉండుటకు కాదు, కానీ మీలో క్రీస్తును నింపుటకు, మీలో క్రీస్తును ఏకం చేయుటకు, మీలో క్రీస్తు యొక్క ఉజ్జీవితను ఉజ్జీవమును ఉంచుటకు. అందుకే తల్లి శ్రీసభ ఈ పండుగను మనకు భద్రముగా ప్రత్యేకముగా ఏర్పరచబడింది, ఏర్పరిచింది కూడా. దీనిని మనము అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే మొదటి శతాబ్దంలో శిష్యులు అందరూ కూడా ప్రతిరోజు కూడా గుమికూడే వాళ్ళంట. ఎందుకండి? ఎందుకు ముచ్చట చెప్పుకోవడానికి కాదు. ఎందుకండి? ఈ లోక వార్త చెప్పుకోవడానికి కాదు. ఎందుకండి? ఇతరుల గురించి గునుగుడు చెప్పుకోవడం గురించి కాదు. ఇంకా ఎందుకండి? ఇంకా వారి గురించి వీరి గురించి ఆ తప్పుడు మాటలు మాట్లాడడానికి కాదు. కానీ ఈ యొక్క సంస్కారాన్ని స్వీకరించుటకు. ఈ సంస్కారం మనము మొదటి పఠనంలో చూశాము, మెల్కీసెదెకు ఏ విధంగా వివరించాడు. రెండో పఠనంలో మనం కూడా చూశాము ఏ విధంగా పునీత పౌలు గారు వివరించారు. గమనించాలి ప్రియ సహోదరి సహోదరు. ఇంకా మనము సువార్త పట్టణమునకు మనం వచ్చినట్లయితే అక్కడ ఎంతమంది ఉన్నారండి? పట్టణమునకు మనం వచ్చినట్లయితే అక్కడ ఎంతమంది ఉన్నారండి? ఐదు వేల మంది పురుషులే ఉన్నారంట. చూడండి, చదువుదాం. ఆ లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఆ పన్నెండు పదమూడు చదువుకుంటే, ప్రొద్దు గుంగ గ్రుంక నారంభించినప్పుడు పన్నెండు శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇది నిర్జన ప్రదేశము, ఇక వీరిని పంపివేయుడు, పల్లె పట్టులకు వెళ్ళి వారికి కావలసిన భోజన వసతులను చూచుకొందురు అని ఆయనతో చెప్పిరి. మీరే వీరికి భోజనం పెట్టుడు అని ఆయన పలుకగా, మా యొద్ద ఉన్నవి ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే, మేము పోయి వీరికి అందరకు కావలసినవి ఆహార పదార్థములు కొని తెత్తుమా అని శిష్యులు అడిగిరి. ఏమన్నారండి యేసు ప్రభుల వారు? ఏమన్నారండి? వీరికి మీరే పెట్టండి అంటే దాని అర్థం ఏందండి? అరే నేను ఇక్కడే ఉన్నాను, నా ఆత్మ ఇక్కడే ఉంది, నా శక్తి ఇక్కడే ఉంది, నిజమైనటువంటి ఆ యొక్క ఆహారమును నేనే, నిజమైనటువంటి ఆ సత్యము మార్గం జీవమును నేనే, సజీవమైనటువంటి ఆ ప్రభువును నేనే అని చెప్పేసి దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏం చెప్తున్నారండి? మీరే పెట్టండి అంటున్నాడు. అంటే శిష్యులకు అర్థం కాలేదు. శిష్యులకు అర్థం కాక మేము అక్కడికి వెళ్ళి కొనుక్కొని వస్తామండి అని శిష్యులు యేసు ప్రభుల వారికి చెప్తున్నారు. యేసు ప్రభుల వారు మాత్రము మీరే పెట్టండి అంటే, మీరే పెట్టండి అంటే నేను ఇక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను అంటే దివ్య బలి పూజలో సాక్షాత్తుగా ఎవరున్నారండి? క్రీస్తే ఉన్నాడు. అంటే అక్కడ ఏమంటున్నారండి? మీరే పెట్టండి అంటే నేను ఇక్కడే ఉన్నాను, దివ్య బలి పూజలు సాక్షాత్తుగా నేనే. అక్కడ ఆ పవిత్రీకరణ తరువాత అంటే ఆ కాన్సక్రేషన్ తర్వాత రూపు మార్పబడింది ఆ యొక్క అప్పం కూడా ఆ శరీరముగా, ద్రాక్షరసం కూడా రక్తముగా మారింది నేనే నేనే అని చెప్పేసి మీరే పెట్టండి అని ఇంత క్లుప్తమైనటువంటి అర్థాన్ని యేసు క్రీస్తు ప్రభుల వారు మనకు ఈ వాక్యం ద్వారా తెలియచేస్తున్నాడు. ఎంతమందికి అర్థమవుతుంది నిజమైనటువంటి దివ్య బలి పూజ? ఎంతమంది ఆ కనుక్కుంటున్నారు యేసు ప్రభుల వారిని ఈ యొక్క దేవబలి పూజలో? చూడండి, వచనాలే తెలుపుతున్నాయి, వచనాలే తెలుపుతున్నాయి. మీరే వీరికి భోజనం పెట్టండి అమ్మా, పెట్టండి అయ్యా, నేనయ్యా నిజమైనటువంటి క్రీస్తును, నేను వీటిలో ఉన్నానయ్యా అని తెలిసినటువంటి తెలుసు కాబట్టే ఆ యొక్క అనుభవం ఎరిగినటువంటి తల్లి శ్రీసభ మన అందరికీ కూడా ఈ యొక్క పండుగను ప్రత్యేకముగా కేంద్రీకరించింది. అందుకే రెండవ వాటికన్ మహాసభ ఏం చెప్తుందంటే ఈ యొక్క దివ్య సప్రసాదం గురించి, దివ్య సప్రసాదం మనకు మూలము, అది మన జీవితాలకు పరాకాష్ట అని మనకు తల్లి శ్రీసభ బోధిస్తుంది. మూలం అన్నింటికీ ఇదే మూలం, అన్ని విధాలుగా ఇదే మూలం. ఇంత మాధుర్యం దీనిలో ఉంది కాబట్టే తల్లి శ్రీసభ మనకు ఏర్పరిచింది. మనం తెలుసుకోవాలని, మనం ఆయన ఆయనలో ఏకం కావాలని, ఆయనను మనము ప్రత్యేకంగా ఆలింగనం చేసుకోవాలని చెప్పేసే మన అందరికీ కూడా ఈ పండుగను మనకు ప్రత్యేకంగా ఏర్పరిచింది ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే యాకోబు నాలుగు ఎనిమిది ఏం చెప్తుందంటే, దేవుని దరికి చేరుకొనుడు, అప్పుడు ఆయన మీకు దగ్గర వాడగును. ఏ విధంగా ఆయన దగ్గరికి చేరుకోవాలండి? చర్చికి వెళ్ళాలి, దివ్య సంస్కారాలను స్వీకరించాలి, అతి ముఖ్యముగా దివ్య సప్రసాదమును మనము స్వీకరించాలి. అందుకే నేను పిల్లలకు ఆ క్యాటగిజం చెప్పేటప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారండి, సప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు ఎవరు కూడా తమ దంతములతో స్వీకరించకూడదు, పళ్ళతో టీత్తో ఎవరు కూడా స్వీకరించకూడదు. కేవలం నాలుకతోనే మనము ఆ యొక్క దివ్య సప్రసాదమును స్వీకరించాలి. ఎందుకంటే ఆ సప్రసాదం పవిత్రీకరణ చేయబడిన తరువాత అక్కడ ఉండేది గోధుమ కాదు, అక్కడ ఉండే సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారు కాబట్టి, ఆ రక్తము ద్రాక్షరసం కాదు కాబట్టి, ఆ రక్తము సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారు కాబట్టి మనము స్వీకరించేటప్పుడు పవిత్రంగా ఉండాలి. స్వీకరించేటప్పుడు మనము యోగ్యతను కలిగి ఉండాలి. స్వీకరించేటప్పుడు నిజమైన క్రీస్తే నాలోకి వేం చేయుచున్నాడు అని చెప్పేసి మనము బలముగా నమ్మాలి. ఎందుకంటే ఎంతోమంది సామాన్యమైనటువంటి ప్రజలు కూడా నేటికి అద్భుతాలను పొందుచున్నారు అంటే అది ఈ యొక్క సాంఘికమైనటువంటి కార్యాలు కాదు, ఈ యొక్క పరిజ్ఞానం కాదు, ఇది కేవలం సర్వశక్తుని యొక్క మహత్తర కార్యం మాత్రమే. దీనిని మనము ధ్యానం చేసుకొనిచున్నామా? దీనిని మనము ధ్యానించుకుంటున్నామా? దీని ద్వారా మనం జీవిస్తున్నామా లేదా అని చెప్పేసి మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే మూడు పఠనాలు కూడా ఒకరి తరువాత ఒకరి ద్వారా మనకు తెలియజేయబడుతున్నాయి. ఈ యొక్క రొట్టె ద్రాక్ష రసములు అన్నీ కూడా ఎవరికి సూచన, ఎవరికి మూలం, ఎవరికి ప్రాముఖ్యత అంటే అది కేవలం యేసు క్రీస్తు ప్రభుల వారికే, నిజమైనటువంటి క్రీస్తు ప్రభుల వారికే. అందుకే దివ్య బలి పూజ అంటే అది ఏదో అపవిత్ర అపవిత్రం అపవిత్రం చేయబడేది కాదండి, చాలా పవిత్రమైనది. సాక్షాత్తుగా దేవుడే ఉంటారు, సాక్షాత్తుగా ఆ దేవుడే అక్కడ వేం చేసి ఉంటారు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మన అందరం కూడా ఈ పండుగ రోజున ఆ ఈ పండుగ మనందరం కూడా ఏం చేయాలంటే మధురమే ఈ విందు కాబట్టి ఆ పరమాత్ముని మనం స్వీకరించడానికి మనము సంసిద్ధంగా ఉండాలి, సంసిద్ధతను కలిగి ఉండాలి. అందుకే ఎక్కడికైనా వెళ్ళండి, దివ్య బలి పూజలో మీరు పాల్గొనండి. ఒకవేళ మీరు టౌన్లలో ఉన్నారా, పా చర్చెస్కి వెళ్ళి అక్కడ దివ్య సప్రసాదంను స్వీకరించండి. దివ్య సప్రసాదంలో కలదు అద్భుతం, ఎంతోమంది పొందుతున్నారండి. ఎందుకంటే అక్కడ జీవించేది మన తల్లిదండ్రులు కాదు, వాళ్ళు వీళ్ళు ఎవరు కాదు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కాదు, కానీ సాక్షాత్తుగా సర్వసృష్టి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. కావున ఈ పండుగ రోజున మన అందరం కూడా ఈ యొక్క మాధుర్యమును అర్థం చేసుకొని, ప్రభువా మాలోకి వేంచేసి రావయ్యా, మీ యొక్క శరీర రక్తము ద్వారా నేను కూడా పవిత్రీకరణ గావింపబడి మీ యొక్క సువార్త నేను కూడా ప్రకటించేలాగున నన్ను దీవించండి అని చెప్పేసి మన అందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.